ఒకవైపు మంగళవారం రాత్రి, బుధవారం తెల్లవారుజామున ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు దాదాపు ఇరవై ఐదు నిమిషాల పాటు ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైనిక దళాలు పాకిస్తాన్పై విరుచుకుపడి దాదాపు తొంభై నుంచి వంద మంది ఉగ్రవాదులను మట్టుబెట్టిస్తే, పాకిస్తాన్ ఆ ఉగ్రవాదుల కోసం ఏడ్చి కన్నీరు కార్చి వాళ్ళని పూడ్చడానికి అనేక పనులు చేసుకుంటుంటే, అనేక చర్యలు చేసుకుంటుంటే, మరొక వైపు ఇదే మంచి అదునుగా భావించినటువంటి ఈ లిబరేషన్ ఆర్మీ ఉంది కదా, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, అదేం చేసిందంటే స్పెషల్ ప్రాక్టికల్ ఆపరేషన్ స్క్వాడ్ అనే ఒక దళం రిమోట్ కంట్రోల్తో ఐఈడి బాంబు పేల్చి పద్నాలుగు మంది పాక్ సైన్యాన్ని మట్టు పెట్టించేసింది. ఈ లిబరేషన్ ఆర్మీలోనే ఇదొక దళం అన్నమాట, స్పెషల్ ప్రాక్టికల్ ఆపరేషన్ స్క్వాడ్. ఈ స్క్వాడ్ చేసినటువంటి దాడిలో పద్నాలుగు మంది పాక్ సైన్యం అయితే చనిపోయారు. ఒకవైపు ఏమొచ్చేసి అటు తొంభై మంది ఉగ్రవాదుల్ని పూడ్చే పనిలో పాక్ ప్రభుత్వం, పాక్ సైన్యం నిమగ్నమై ఉంది. ఇలాంటి సమయంలో తెల్లవారుజామున ఈ లిబరేషన్ ఆర్మీ పాక్ సైన్యంపై పడి పద్నాలుగు మందిని ఖతం చేస్తే కనీసం ఇటువైపు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్కి ముందు నుంచి తెలుసు, భారతదేశం గనక విరుచుకు పడితే ఇదే అదునుగా భావించినటువంటి లిబరేషన్ ఆర్మీ మాపై దాడి చేస్తుంది అని. కానీ దానికి అంత తెలివి గాని, అంత శక్తి గాని, అంత ఊహించుకోవడానికి సమయం గాని లేక ఇటు భారతదేశం చేసినటువంటి చర్యలకి మొత్తం అందరూ అటువైపు వెళ్ళిపోవడంతో ఇటువైపు లిబరేషన్ ఆర్మీ తన పని తాను చేసేసింది. మరొక వైపు ఆఫ్ఘనిస్తాన్ కూడా ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో మరికొన్ని దాడులు చేయడానికి సిద్ధంగా ఉంది. ఏం చేయాలో తెలియనటువంటి పాకిస్తాన్ సైన్యం ఆపరేషన్ సింధూర్ పైన ప్రతీకార దాడి చేస్తాం, ప్రతి రక్తపు చుక్కకి మేము సమాధానం చెబుతామంటూ అక్కడ షెహబాజ్ షరీఫ్ ఏవో కారు కోతలు కోస్తున్నాడు. ఇప్పుడు లిబరేషన్ ఆర్మీ ఇది తప్ప మళ్ళీ మనకి ఒక అవకాశం రాదని తన మొత్తం దళాల్ని మొత్తం తీసుకొచ్చేసి ఇప్పుడు సరిహద్దుల్లో మోహరించేసింది. ఈ సరిహద్దుల్లో మోహరించడం వల్ల భారతదేశం పాకిస్తాన్ పై దాడి చేసినా లేదా పాకిస్తాన్ భారత్ పై దాడి చేసినా ఈ రెండు యుద్ధంలో మునిగిపోయి ఉంటాయి. కాబట్టి ఇదే మంచి అదనంగా భావించి ఇటు పాకిస్తాన్ దగ్గర ఈ సరిహద్దుల్లో బలోచిస్తాన్ లిబరేషన్ ఏదైతే ఉందో ఈ సరిహద్దుల్లో ఉన్నటువంటి కొద్దో గొప్ప సైనికులు ఉంటారు కదా, వాళ్ళని పూర్తిగా ఖతం చేసి ఇప్పుడు లిబరేషన్ ఆర్మీని కైవసం చేసుకోవడానికి లిబరేషన్ ఆర్మీ అయితే ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వంతో లేదా ఆ తాలిబాన్లతో టైఅప్ అయ్యి ఇప్పుడు ఒక పెద్ద ప్రణాళికలు రచిస్తుంది. సో పాకిస్తాన్కి మన మీద దాడి చేయడం మాత్రమే కాదు, తనను తాను కాపాడుకోవడం కూడా ఇప్పుడు పెద్ద సమస్య. కాబట్టి మనపై ఎలా దాడి చేయాలి, ఇటువైపు ఏ విధంగా దీన్ని కాపాడుకోవాలి. బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ సపరేట్గా దేశం అయిపోతే కనుక పాకిస్తాన్ సగం ప్రాణం పోయినట్లే, మరొక వైపు పీఓకే కోల్పోతే మరికొంత పోయినట్లే. అలాగే ఆఫ్ఘనిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వాని గనక కైవసం చేసుకుంటే ఇంకా పాకిస్తాన్ ఏముంటుంది? ఇప్పటికే సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్ ఈ రెండు సపరేట్గా ఒక దేశం అయిపోవడానికి చూస్తున్నాయి పాకిస్తాన్ ప్రభుత్వ పద్ధతులు నచ్చక. మరి ఇంకేముంది పాకిస్తాన్? కాబట్టి అంతర్గత సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్ ఇప్పుడు భారత్పై ఏ విధంగా ప్రతీకార దాడి చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంది.